పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం బండ్లమోటు పోలీసులు ఒక ద్విచక్ర వాహనాల దొంగను అరెస్టు చేసి అతని వద్ద నుంచి సుమారు పంతొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా నర్సరావుపేట dsp hanumantharao ద్విచక్ర వాహనాలు పోయిన వారు బండ్లమోటు పోలీసులను సంప్రదించాలని సూచించారు. నిందితుడిపై ఇప్పటికే డోర్నాల సర్కిల్లో నలభై మూడు కేసులతో పాటు డీసీ షీట్ నమోదైందని కూడా తెలియజేశారు.
నేను వెళ్తా వెళ్తా అంతా అయిపోయినాక నువ్వు వెళ్ళవా ఇంటికి అని చెప్పి వెళ్తా. మళ్ళీ ఎప్పుడన్నా పని పడి ఏదన్నా ఇంట్రాగేషన్ ఉంది, మళ్ళీ మూడు గంటల తర్వాత వెళ్తా అంటే నేను నేను నైన్ థర్టీకి ఫోన్ చేస్తాను, ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ వెళ్తే కూడా నైట్ ఏనాడు ఏం వెళ్ళాలంటే వెళ్తున్నారు సార్ రేపు.
ఆ దిశ నీకు పక్క పెడతలేరా?
చెప్పాడు, నా కాడికి రాగా ఇందూరులో చెప్పాడు, వెయ్యి రూపాయలు అంటే బిల్లు రెడీ చేస్తున్నాడు, మీ అబ్బాయిని పంపించు. డబ్బులు ఎవరు రాదు మాకు తెలియదు.
ముప్పై ఎనిమిది పంతొమ్మిది.
श्रीमान एनुअल इंस्पेक्शन लिए आपका निरीक्षण लिए हाजिर है।
Okay sir, okay sir. Sir ఒకసారి. Okay sir.
ముందు
మొత్తం
Narasaraopet sub division పరిధిలో వినుకొండ సర్కిల్ పరిధిలోని ఈ బండ్లమోటు పోలీస్ స్టేషన్లో ఈరోజు ఈ వెనక చూపిస్తున్నటువంటి ముద్దాయి పికిలి చంటి అనే అతన్ని ఈ రాత్రి అదుపులోకి తీసుకొని మా ఎస్ఐ గారు అతను ఇచ్చిన సమాచారం మేరకు మా సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ ఏర్పాటు చేసి ఎస్ఐ గారు చాలా చాకచక్యంగా అతన్ని ఇంట్రాగేట్ చేసి మొత్తం ఈ వెనక్కి కనిపిస్తున్నటువంటి పంతొమ్మిది మోటార్ సైకిల్ని వెంటనే రికవర్ చేయడం జరిగింది. ఇతను మోటార్ సైకిల్ తీయడంలో ఆరితేరిన దిట్ట. ఈ మోటార్ సైకిల్ ఖరీదు సుమారు పది లక్షల వరకు ఉంది. వీటన్నిటిని కూడా ట్రేస్ చేసి ఎవరైతే మోటార్ సైకిల్ పోగొట్టుకున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఈ రెండు మూడు రోజుల్లో కేసులు కట్టి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ మండలం కాదు, మొత్తం అన్ని ఈ చుట్టుపక్కల మండలాల్లో ఎవరైనా మోటార్ సైకిల్ పోగొట్టుకున్న వాళ్ళు వెంటనే వచ్చి బొల్లాపల్లి ఎస్ఐ గారిని సంప్రదించాలని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ ముద్దాయి యొక్క చరిత్ర గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంది. ఇతను ఈ మార్కాపురము ఆ ఏరియాల్లో ఇతను ఇంతకుముందే చాలా దొంగతనాలు చేసి ఉన్నాడు. ఇతనికి నలభై మూడు కేసులు ఇతని మీద పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి. అవి కాకుండా ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఈ పంతొమ్మిది కేసుల్లో కూడా ముద్దాయి అవుతున్నాడు. అందువలన ఇతన్ని బీసీ షీట్ కూడా ఓపెన్ చేసి మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ దోర్నాల పోలీస్ స్టేషన్లో డీసీ అంటే డోసియర్ క్రిమినల్ అంటారు. అంటే ఒక వ్యక్తి సర్కిల్ పరిధి దాటి రాష్ట్రం మొత్తం చేసేటువంటి నేరాలు కనుక చేస్తే అతన్ని మీద డీసీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇతను ఆ జిల్లా ఈ జిల్లా అనకుండా మొత్తం రాష్ట్రం అంతా చేస్తున్నాడు కాబట్టి ఇతని మీద దోర్నాలలో డీసీ షీట్ ఓపెన్ చేశారు. అదేవిధంగా మా దగ్గర కూడా సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయమని నేను ఎస్ఐ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను. మా దగ్గర కూడా ఇతని మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయబడుతుంది. దీనికి సంబంధించి ఈ మోటార్ సైకిల్కి సంబంధించి ఎవరైనా సరే ఇంకా ఎవరన్నా మోటార్ సైకిల్ పోగొట్టుకున్న వాళ్ళు ఉంటే కానీ మీ ప్రెస్ వారి ద్వారా మాకు తెలియజేయాలని, లేదు డైరెక్ట్గా ఎస్ఐ గారికి తెలియజేయాలని కోరుతున్నాను. Thank you.